MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఈనెల 26వ తేదీన ఉదయం 10 గంటలకు ఉప్పల్లోని మల్లాపూర్ VNR గార్డెన్స్లో జరిగే BRSV రాష్ట్ర సదస్సు సభ స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే balka suman, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే Gadari kishore kumar, BRSV రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ కలిసి పరిశీలించారు. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా ఉన్న విద్యార్థి నాయకులకు మాత్రమే ఈ సదస్సు ఉంటుందని, తరువాత రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో BRSV సదస్సులు నిర్వహిస్తామని మాజీ ఎమ్మెల్యే balka suman తెలిపారు.
కత్తుల వంతెన దాటింది చూడే టీఆర్ఎస్ జెండా, కథన రంగంలోన దూకింది చూడే బీఆర్ఎస్ జెండా. యుద్ధ భూమిలోన పొద్దయినదో టీఆర్ఎస్ జెండా, యుద్ధ భూమిలోన పొద్దు.
26వ తేదీ నాడు uppal నియోజకవర్గంలోని మల్లాపూర్లో VNR gardens లో తెలంగాణ రాష్ట్ర విద్యార్థి సదస్సు జరుగుతుంది. మొదటి సెషన్ ప్రీ లంచ్ పెద్దలు హరీష్ రావు గారు వారు ప్రసంగిస్తారు విద్యార్థులను ఉద్దేశించి. ఇది కూడా అందరినీ పిలుస్తే మేము ముఖ్యమైనటువంటి విద్యార్థి నాయకులు 119 నియోజకవర్గాల నుంచి యాక్టివ్ గా క్రియాశీలకంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని పిలిచి ఈ సదస్సు పెడుతున్నాం. ఫస్ట్ సెషన్ హరీష్ గారు, మాజీ మంత్రి గారు వారు స్టార్ట్ చేస్తారు. పోస్ట్ లంచ్ దేశపతి శ్రీనివాస్ గారు, మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పోస్ట్ లంచ్ సెషన్ వాళ్ళు కూడా ఈ సదస్సుకు వస్తున్నారు. దాని తదనంతరం మళ్ళీ జిల్లాలో కూడా విద్యార్థి సదస్సులు నిర్వహించాలని, ఇంకా అనేక రకాలైనటువంటి సదస్సులు చర్చించి ఇంకా కూడా కొంత కార్యాచరణ ఈ అంశానికి సంబంధించి ఏం తీసుకుంటే బాగుంటుందని వచ్చే స్టూడెంట్స్ నుంచి కూడా ఇప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి వస్తున్న ఫీడ్బ్యాక్ తీసుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడేది బీఆర్ఎస్ పార్టీ, దానికోసం కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఏ రకంగా ముందుకు పోదామని చెప్పి కొంత ఆ సదస్సులో చర్చించి భవిష్యత్ కార్యాచరణ కూడా ఆ రోజు ప్రకటిస్తాం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.